హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరు అన్నం తిన్నారా? కాఫీలు టీలు అయినాయా? నేనైతే అన్నం తింటున్నాను ఫ్రెండ్స్. మీరు తిన్నారా? తిన్నారో తినలేదో కామెంట్ అయితే చేయండి. చిన్నోడు చిట్టి అయితే బడికి పోయింది. నేనైతే ఇప్పుడే అన్నం తింటున్నాను. ఫస్ట్ అయితే పాలు తాగినా, గోడేసుకొని తాగిన. పడిగడుపున గోలు ఉంటాయి కదా, సూట్ వేసుకున్నా, పాలు అయితే తాగిన. ఇప్పుడైతే నేనైతే అన్నం తింటున్నాను. ఫ్రెండ్స్ అందరు ఏం కూర చేసుకున్నారు? మాదైతే చిన్నోడైతే ఎగ్గు కర్రీ చేసిండు. ఇప్పుడే నేనైతే అన్నం తింటున్నాను. మీరు తిన్నారో తినలేదో కామెంట్ చేయండి. చేతితోటి అన్నం తినాలంటే కొంచెం పల్లెలు పడితే కొంచెం ఇట్లా తినాలి. కొంచెం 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 నిమ్మలంగా తినాలి. ఇది ఎక్కడ కొనుక్కొస్తుంది ఫ్రెండ్స్? వర్షం కొడుతుంది ఫ్రెండ్స్ ఆడ? మా కాడైతే ఇవాళ కొంచెం ఎండ వెళ్ళింది. నేను ఆదివారం కదా, బట్టలు బాగుండే, అవన్నీ పిండిన బట్టలు అయితే నిన్న కొంచెం ఎండ వెళ్ళింది, ఇవాళ కొంచెం బెర్రిచ్చింది. ఇప్పుడైతే వర్షం లేదు. మీకున్నదా ఫ్రెండ్స్? మాకైతే ఇప్పుడు వర్షం లేదు, కానీ నైట్కి అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ ఎండ కొడుతుంది కాబట్టి నైట్ అయితే వస్తుంది. కానీ ఫ్రెండ్స్ ఇల్లు అయితే ఊడ్చలేదు, ఎందుకంటే కవర్ కప్పినాం కాబట్టి రేకుల మీద కవర్ కప్పినాం కాబట్టి ఇంకైతే ఊడ్చలేదు. కానీ పదన వస్తున్నాయి రేకులు అయితే. కానీ అటు సైడు పక్కకు కవర్ సరిపోలేదు. ఇటు పై దాకా ఇటు కింద దాకా అయితే వచ్చింది. నీళ్ళైతే అటు గోడ అయితే బండల మించి అయితే కొన్ని నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయి, కానీ ఇక్కడనైతే ఊడ్చలేదు. అయితే పోయిన సంవత్సరం రేకులు ఊడ్చి గోడలు పదనొచ్చి మన కరెంట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఫ్యాన్ అయినా ఏదైనా తిరిగిందనుకో గోడలు షాక్ వచ్చేది, మనం ముట్టుకుంటే షాక్ కొట్టేది. చిన్నోడు స్టవ్ కాడ పోయి వండినా కానీ మన షెల్ఫ్లలో బోళ్ళు ముడతాం కదా, ఆ బోళ్ళకు చూత కరెంట్ వచ్చేది. అయితే వెలుతురు వస్తుందట. గోడలను తడిస్తే బోర్డులు గోడలకు ఉన్నాయి కాబట్టి కరెంటు సఫర్ అవుతుందట. అంటే బాగా కాదు, కొంచెం జల్లుమంటుంది అన్నట్టు కరెంటు. అవి అట్లా ఫ్రెండ్స్. ఇప్పుడైతే గోడలు ఏం తడుస్తలేవు, అటు ఒక్క గోడ తడుస్తుంది, ఇటైతే ఏం తడతలేదు. కానీ ఇవాళ అయితే ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. నా వీడియోలు అయితే కొంతమంది షేర్ చేయండి. మీ ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఇప్పుడు నేను అన్నం తింటున్నా, ఈ ఒక్క పూట అన్నం తింటున్నా అంటే మీ అందరి సపోర్ట్ వల్ల, మీ హెల్ప్ వల్ల.
ఇప్పుడు కొంచెమైనా మనశ్శాంతిగా, కొంచెమైనా బాధ తీరిపోయిందంటే మీ అందరి వల్ల. ఎందుకంటే నా బాధలన్నీ మీకు చెప్పుకుంటున్నా కాబట్టి కొంచెమైనా ఇప్పుడు ఆనందంగా నా ముఖంలో ఇంత మాటిన కన వినొస్తుంది, ఇంత నా ముఖం మీద చిరునవ్వు కనబడుతుందంటే మీ అందరి వల్ల. మీ అందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. నేనైతే అన్నం తింటున్నా, ఎందుకంటే మీతో మాట్లాడుకుంటా తింటా కొంచెం తిందనని నేనైతే తింటున్నా ఫ్రెండ్స్. కానీ అన్నం తింటా అంటే కొంచెం కింద పడుతుంది, కొంచెం అంటే కింద ఏం పడదు కానీ పళ్ళల్లో పడుతుంది. నాలుగు మెతుకులు లోపలికి వస్తాయి, నాలుగు మెతుకులు. ఎందుకంటే గిట్లనే పట్టుకుండా అవుతుంది. గిట్లనే చెంచా పట్టుకుందామన్నా చెంచా పట్టుకోరాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఏళ్ళ వస్తే చెంచా పట్టుకోరాదు. మీ అందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. పిల్లలకు చదువుకున్న డ్రెస్, పిల్లలకు చదువుకి హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళకు బట్టలకు, తినడానికి, కొంచెం ఫుడ్డుకు, అన్నిటికీ మాకు హెల్ప్ అయితే చేస్తున్నారు. మీ అందరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. అట్లనే ఛానల్ని ముందుకు తీసుకపోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఆ దేవుడు కనబడుతుందంటే మీ అందరి రూపంలో దేవుడు కనబడుతుండు. మీ అందరికైతే నా జీవితకాలం అందరికీ రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. మళ్ళీ తిని మళ్ళీ అయితే టానిక తాగాలి, గోళీలు వేసుకోవాలి. ఇప్పుడైతే తింటున్నా కొంచెం కొంచెం. మీ అందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే నా ఆరోగ్యం పరిస్థితి బాగాలేదని ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి, ఇంట్లోకి వెళ్తలేదని చేయమని పెట్టుకున్నాను. ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి తోచినంత కొంచెంలో కొంచెమైనా మీ యొక్క తోచినంత సాయం చేస్తున్నంత గొప్ప వరం. ఎందుకంటే అది మాకు కొన్ ఎంతో సంతోషం మాకు. అదొక్కటి చాలు ఫ్రెండ్స్. మీరు అందరూ అర్థం చేసుకొని ముందుకు వచ్చి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరికీ అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అందరికైతే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఉంటున్నా, బాయ్.